Twenty first June International Yoga Day సందర్భంగా అందరూ యోగా డే ఈవెంట్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా Yogandhra dot A P dot G O dot I N వెబ్సైట్లో ఈ ఈవెంట్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ International Yoga Day event registration link అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లో International Yoga Day event registration link అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయగానే ఈ ఈవెంట్కి సంబంధించి మీకు కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఈ ఈవెంట్ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుందన్నమాట. దీన్ని క్లిక్ చేయండి. మీరు International Yoga Day event registration చేయడానికి ఇక్కడ ఈ రిజిస్ట్రేషన్ లింక్ మీద క్లిక్ చేయండి. ఆ లింక్ని ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు మొబైల్లో కూడా ఈ ఈవెంట్ని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దీంట్లో ఏమేమి వివరాలు అడుగుతున్నారని చూద్దాం. దీంట్లో ఇక్కడ మన యొక్క పేరు ఇస్తాము, మన యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఇస్తాము, మన యొక్క ఆధార్ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ మనం జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకోవడానికి ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీరు డేట్ ఆఫ్ బర్త్ని టైప్ చేసినా తీసుకునిద్ది, లేదంటే ఇక్కడ క్యాలెండర్ సింబల్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేసేసి ముందు ఇయర్ని సెలెక్ట్ చేసుకోండి. ముందుగా మీ యొక్క ఇయర్ని సెలెక్ట్ చేయండి. ఇలా ఇయర్ని సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ మంత్ని సెలెక్ట్ చేసుకోండి, తర్వాత డేట్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా మనం డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మనం కమ్యూనికేషన్ అడ్రస్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ రూరల్ అర్బన్ అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ మన యొక్క మండలాన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ మన యొక్క విలేజ్ సెక్రటేరియట్ లేదంటే వార్డు సెక్రటేరియట్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ క్లిక్ చేయగానే అక్కడ వస్తుందన్నమాట. గ్రామ వార్డు సచివాలయం ఏంటనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క house number, street name, area ఈ విధంగా అడ్రస్ ఇక్కడ మనం టైప్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ where do you want to attend yoga event on twenty first sixth రెండు వేల ఇరవై ఐదు అని చెప్పేసి ఇక్కడ మనల్ని అడుగుతుంది. ఇక్కడ మీరు other place, own secretariat, Vizag అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ వైజాగ్ అంటే వైజాగ్ చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వారు వైజాగ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఇంకా మిగతా వారు అదర్ ప్లేస్ అని, లేదంటే సచివాలయంలో మీరు ఈవెంట్లో మనం మీరు పాల్గొంటుంటే ఓన్ సెక్రటేరియట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అదర్ ప్లేస్ అని చెప్పి సెలెక్ట్ చేయగానే ఇక్కడ ఆ ప్లేస్ పేరుని ఇక్కడ మనల్ని టైప్ చేయమని ఉంటుంది. నెక్స్ట్ ఓన్ సెక్రటేరియట్ అంటే ఆటోమేటిక్గా మనం పైన ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం కదా సెక్రటేరియట్, ఆ సెక్రటేరియట్ని తీసేసుకుంటుంది. ఈ విధంగా వీటిని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఫైనల్గా ఈ డేటా మొత్తం ఇచ్చిన తర్వాత మనం ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ఆధార్ నంబరు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా వస్తుందన్నమాట. యాక్సెప్ట్ క్యాన్సిల్ అని చెప్పేసి ఇక్కడ ఒక డిక్లరేషన్ అనమాట. ఇక్కడ మీరు యాక్సెప్ట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ మనం సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. తర్వాత ఇక్కడ ఆ మనం రిజిస్టర్ మొబైల్కి వచ్చిన ఆ ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయగానే ఇక్కడ registration for International Yoga Day has been completed successfully అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఒక క్యూఆర్ కోడ్ కూడా ఇక్కడ మనకి మన రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక క్యూఆర్ కోడ్ను కూడా జనరేట్ చేస్తుంది. నెక్స్ట్ మన ఇక్కడ ప్రింట్ అని ఉంటుంది. ప్రింట్ మీద క్లిక్ చేసేసి మనం ఈ రిజిస్ట్రేషన్ మొత్తాన్ని మనం పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్లో సేవ్ చేసుకున్నదే మనకు సర్టిఫికేట్ లాగా ఉపయోగపడటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు Amaravati teacher dot com site నుంచి ఈ International Yoga Day event registration లింక్ని ఓపెన్ చేసేసి ఈ విధంగా మీరు ఈ ఈవెంట్కి సంబంధించి రిజిస్ట్రేషన్ను ఈ విధంగా పూర్తి చేయవచ్చు. ఫైనల్గా మనం ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి ఆ ఆ కన్ఫర్మేషన్ కూడా మనం పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవచ్చు.